Hello, Jayabhushan hospital అంటే ఇదేనా?
అవును.
Thank you.
హాస్పిటల్లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు? మీకేమైనా బుద్ధుందా?
నాకు తెలుసు అనుకో, కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఆడపిల్లల్ని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా? మీకు రోజు రోజుకి జబ్బుల చిత్తం పెరిగిపోతుంది.
అందరూ అదే అంటారు, ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ.
చూడండి, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను. మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి.
ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా.
అక్కర్లేదు.
అక్కర్లేదంటే ఎలాగా? పైగా లేడీ డాక్టర్.
అందుకే వద్దంటున్నాను, మీరు బయటకు వెళ్ళండి.
Hello beauty queen, ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు?
నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు?
ఆ రెండు ఒకటేలేండి. అవునేంటి ఎక్కడికి వచ్చారు?
డాక్టర్ చూద్దామని.
ఏం పాపం, డాక్టర్ ఒంట్లో బాలేదా?
కాదు, నాకే బాగాలేదు, మూడో నెల కదా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, అవును మూడో నెలే.
అది కాదు, నేను కడుపుతూ ఉన్నానుగా.
కడుపుతో ఉన్నారా? కడుపుతో ఉన్నారా?
ఏ ఉండకూడదా?
ఆ వంగదు వంగదు వంగదు, అసలే మీరు కడుపుతో ఉన్నారు. అవును, మీకు పెళ్లి కాలేదు కదా, మరి ఎలా నెల తప్పారు?
తప్పలేదు, తప్పించారు.
ఆ ఎవరు?
చిలిపి, ఏమీ తెలియనట్టు మీరేగా.
ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నీకు తెలుసా?
అంటే మీకు తెలియదా?
ఆ ఆ బ్యూటీ క్వీన్ లా ఉంది కదూ, ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను. ఆ భామా భామా, భామా ఏమిటది?
చాప, దిండు, దుప్పటి
నా మీద కోపం ఉంటే నా బెడ్రూమ్ లో కాకపోతే కింద బెడ్రూమ్ లో పడుకో, అంతేగాని ఆరు బయట ఈ చల్లో నీ ఆరోగ్యం ఏం కావాలి
అవి నా కోసం కాదు,
మరి? ఫర్ హూమ్?
మీకోసం. చూడండి, ఏదో ఒకనాటికి నిజంగానే ఎవరితో ఒకటి కడుపుతో వచ్చి ఈ ఇంటి తలుపు తడుతుంది, మీ కొంప మునుగుతుంది.
శాపమా?
కాదు, మీ పాపం. రామకృష్ణ అనుకుంటే పడుకోండి.
ఆ భామా భామా,
వాకిట్లో చలి చలి ఒళ్ళంతా గిలి గిలి తలుపు తీయవే భాపోయేదాకా తలుపులు తీయనంటే తగువులు తీరేదెట్ట భామాని, బిగువులు చాలే సత్య భామా.
ఎక్కడికి వెళ్ళాలి?
డ్రాప్ చేస్తారా?
డ్రాప్ చేస్తారేంటమ్మా, అది మా కర్తవ్యం, మా అదృష్టం, మా కర్మ.
పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి ఎక్కండి ఎక్కండమ్మా.
రండి.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
కమాన్, నువ్వు వెనకాల రిక్షాలో రా.
నేనా? నేను చచ్చిన రిక్షాలో నేను ఇందులోనే వస్తా. తప్పుకు తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడు వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు? ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియ చావట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. <laughs> హలో, ఆటో రిపేరా? రండి మా కార్లో డ్రాప్ చేస్తాం.
బాయ్.
గురు, ఫ్యామిలీ టైపు, సూపర్ ఫిగరు, బ్రహ్మాండంగా ఉంది, వచ్చేస్తుంది.
ఎక్కిచ్చే ఎక్కిచ్చే.
అలాగే రండి మేడం, కూర్చోండి, ఎక్కండి. అది నువ్వు తప్పుకో, మనం తప్పుకో.
ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే, ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి?
అది భక్తి కాదు, ఆడవాళ్లలో ఉన్న అందం, ఆకర్షణ.
ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు, మీ ఆరోగ్యం ఏమైపోతుంది?
ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసేవాడిని.
అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అదృష్టవంతురాలు ఎక్కడుందో?
ఎక్కడ ఉంటావేంటమ్మా, దురదృష్టం ఎదురైతే ఇక్కడే ఉంటుంది.
నోర్మే వేధవ సింకుగాని జోకులు నువ్వును.
ఇక్కడ ఆపుతారా? దిగుతాం.
ఇక్కడ అప్పుడే దిగిపోతారా?
అవునండి. బాయ్.
See you. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు.
వెనక్కొక్కసారి చూస్తే అదే వెళ్తుంది.
ఆ అంత స్పీడా? హలో బామా.
వదినా నువ్వా? మొదటిసారి చుట్టం కదా, అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. వదినా అయిపోయాడు, ఫినిష్.
అల్లుడు బావున్నావా?
బాగున్నాను అత్తయ్య. అత్తయ్య కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు? ఈ మధ్యన మంచంలో పడలేదు కదా?
ఏమయ్యా కృష్ణమూర్తి, ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా?
ప్రస్తుతం చాలా అవసరం. అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది. అత్తయ్య, మామయ్య ఎలా ఉన్నాడు?
అదేమిటి అల్లుడు గారు, ఆయన ఎప్పుడూ పోయారుగా.
అవునవును, ఎప్పుడో పోయారు కదా. ఏదో అభిమానం కొద్దీ అలా అడిగాను.
ఏమండి, ఒకసారి పైకి రండి.
ఆ ఎవరి పైకి?
మేడ పైకి.
ఎందుకు?
ఒకసారి బెడ్రూమ్లోకి రండి.
భామ, ఏమిటిది బుద్ధి లేకుండా? ఇక్కడ మీ అమ్ముంది, అవతల పెద్ద ఆయన ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్లోకి రమ్మంటావా? తప్పు.
మీరు పైకొస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది.
ఏంటత్తయ్య, మీ కూతురు మరీ ఇలా తయారైంది? మా మామయ్యని మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా?
అయ్యో, పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు?
ఎందుకని
ఆయనకి చెవుడు కదా.
అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపమా?
ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది. వెళ్ళు కృష్ణమూర్తి.
నేను వెళ్ళను, కావాలంటే దాన్నే కిందకు రమ్మనండి.
పోన్లే బాబు, చిన్నపిల్ల. అవును, అడగటం మర్చిపోయాను, అమ్మాయిని పండక్కింటికి తీసుకెళ్ళనా?
పండక్కేమిటి, కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి.
ఇప్పుడు వద్దులే బాబు, పండక్కి పంపించు చాలు. నేను ఈ రాత్రికి బయలుదేరతాను.
ఆ ఏమిటి, ఇప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోతారా? ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది.
మీ అత్తయ్య గారి శవమా బాబు?
కాదు బాబు, నా శవం బాబు.
ఓహో,
పదండి అత్తయ్య, వెళ్ళి పడుకుందాం. అంటే రాక రాక వచ్చారు, మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు? మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి, నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను.
అయ్యో, నా అల్లుడు బంగారు వజ్రం వైఢూర్యం.
అవును, రాగి, ఇత్తడి, ఐరన్.
చెప్తాను.
అత్తయ్య, మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా. అమ్మయ్యా, ఇవాళకి గండం గడిచిపోయింది. రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు. Car keys please. ఇవి కార్ కేస్ కాదే,
ఒకసారి అటు చూడండి.
స్కూటర్. స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో.
ఏమండి
ఆ చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.
అల్లుడు.
ఎవరా ముసల్ది?
ముసల్దా నేనల్లుడు.
ఎవరా అల్లుడు? ఎవరికి అల్లుడు?
అదేమిటి అల్లుడు, రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా.
రాత్రిపూట నేను అలాగే మాట్లాడుతుంటాను, అది నా జబ్బు.
రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దన్నా?
అన్నానా? ఆ పరిస్థితిలో అలా అనుంటాను. ఇప్పుడు చెప్తున్నాను, వెంటనే బయలుదేరు.
అది కాదల్లుడు, నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఏ అమ్మాయిని?
అదేమిటి అల్లుడు అలా అంటున్నావు? నీ పెళ్ళాన్ని.
అదేంటత్తయ్య అలా అంటావు? ఏ పెళ్ళాన్ని?
మీకెంతమంది పెళ్ళాలున్నారు?
ఆ అదేమిటి భామా, నువ్వేగా నా పెళ్ళానివి?
అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ.
అమ్మా, నువ్వు వెంటనే బయలుదేరు, ఆవిడ మీ వెనకాలే వస్తుంది. నేను మాత్రం ఈ చెత్త స్కూటర్లో వెళ్తాను. అబ్బా,
రెండు వందలు తీసుకుని అన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా
పోరా. రే రే, నువ్వు ఐదు వందలు తీసుకుని అన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పోబే. ఆహా, పోబే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది.
సార్, ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే? నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత?
వెయ్యండి.
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా?
ఏమిటో అన్నయ్య, నేను ఊరెళ్తున్నాననే గాని మనసంతా ఆయన మీదే ఉంటుంది.
నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మా.
ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్య, లారీ మీద చీరారేస్తే లారీ వెనకే పరిగెడతారు.
లారీ మీద చీర ఎవరారేశారు? ఎక్కడా లారీ?
విన్నావా అమ్మా, ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు.
ఎంతైనా కుర్రాడు కదండి, ఆ మాత్రం దూకుడు ఉంటుంది.
నువ్వు నోర్మి.
బాబాయ్ గారు, మరి ఆయన భోజనం సంగతి?
మీరేం బాధపడకండి, ఆయన భోజనం, పాలు, గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా.
భోజనం ఒకటి చూసుకుంటే చాలు.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదలను.
సర్లేరా, అవతల ఫ్లైట్ టైం అవుతుంది, పద పద.
ఏయ్, ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఎవరైతే నీకే, పక్కెళ్ళే.
నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు.
మర్యాదగా వెళతావా వెళ్ళవా?
వెళ్ళకపోతే
నేనే పోతా. ఇడియట్. చిచి. ఏ పాప ఏ పాప ఏ పాప.
ఎవరా పాప?
ఎవరైతే నీకెందుకురా పీప? అవును, నువ్వేమన్నా గూఢచారి వన్ వన్ సిక్స్ అనుకుంటున్నావా? ఏంటా చెట్లలోంచి ఎంట్రీ?
నిన్ను వాచ్ చేద్దామని.
వాచా గోడ గడియారమా?
ఏంటి చాలా హుషారుగా ఉన్నావు?
నేనెప్పుడు అలాగే ఉంటాను, అది నా స్టైల్. మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను. నువ్వు చూస్తావా? దా దా చూడు, దా చూడు.
నువ్వు నిజంగా అమ్మాయిని తెచ్చుకుని ఉంటే నా ఎదురుగుండా ఇంత ధైర్యంగా నిలబడతావేటి?
ఆ నిజం తెలిసి కూడా ఇంకా ఎక్కడ నిలబడతావంటారు రాస్కల్.
అమ్మో,
అక్కడికి వీడేదో నా పెళ్ళాం పెట్టిన ప్రైవేట్ డిటెక్టివ్ అనుకుంటున్నాడు, చంపేస్తాను. ఎవరు నువ్వు? నా కారులోకి ఎలా వచ్చావు?
చాలా ప్రమాదంలో ఉన్నాను, నన్ను కాపాడండి సార్.
ఇప్పుడు నువ్వు నా కారులో ఉన్నా నా పెళ్ళానికి తెలిస్తే ఇంతకంటే ప్రమాదం.
ప్లీజ్ నన్ను కాపాడండి, మీకు రెండు చేతులెత్తి నమస్కారం చేస్తాను.
నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను, ముందు నువ్వు నా కారు దిగు, దిగు. నువ్వు గర్భవతివా? ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానన్నావు, ఏమిటా ప్రమాదం? అయ్యయ్యో, ఏడవకమ్మా ఏడవకు. నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పిస్తాను, లేదంటే నేను ఎక్కడైనా డ్రాప్ చేయమంటావా? తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను.
నాకు అవేమి వద్దు సార్, ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో తల దాచుకునేవాడి చాలు.
సరే, ఈ రాత్రికి ఒకే ఒక్క రాత్రి, రేపు ఉదయాన్నే లేచి వెళ్ళిపోవాలి. దా దా.
అలాగేనండి.
ఇదిగో ఈ గదిలో ఉండు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు చూడు. ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు, నేనొచ్చి పిలిస్తే తప్ప. తలుపేసుకో తలుపేసుకో.
ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైనా చూడకుండా తలుపేసుకుంటావు? కనీసం thanks కూడా చెప్పవా?
Thanks.
అసలు క్యారేజీ
ఇప్పుడు నువ్వు న్యూసెన్స్ స్టార్ట్ చేయకు. నాకు విపరీతమైన నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకోవాలి. పొద్దున్నే కాలింగ్ బెల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేశావు.
మరి బెడ్ కాఫీ?
బెడ్ కాఫీ లేదు, సోఫా కాఫీ లేదు. Good night.
ఓహో,
వినపడలేదా? Good night.
అబ్బా, ఏమైంది ఇతనికి?
నేనే తలుపు తీ. భోంచేయి.
వద్దండి, నాకు ఆకలిగా లేదు.
భలేదానివి, నువ్వు చంపుకుంటున్నది నీ ఆకలిని కాదమ్మా, నీ కడుపులో ఉన్న బిడ్డని. ఈ రాత్రికి నీకిక్కడ ఏ భయము లేదు. భోంచేసి హాయిగా పడుకో. ఏడవద్దమ్మా, ఏడవద్దు, ప్లీజ్ తీసుకో. చూడు, నేను నిద్రలేచేసరికల్లా నువ్వెక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆ విషయం గుర్తుంచుకో. ఏయ్, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా? తెల్లవారక ముందే వెళ్ళిపోమని చెప్పాను కదా.
అది కాదండి,
ఏది కాదు? అమ్మో, పైగా కట్టెను తీసి దాని పక్కన కూర్చున్నావా? ఎవరన్నా చూస్తే నా బతికేం కావాలి?
వెళ్దామని అనుకున్నాను సార్, మీతో ఒక మాట చెప్పి.
ఇప్పుడు చెప్పావుగా, ఇక బయలుదేరు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు. నువ్వు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కో, వెళ్ళు.
కృష్ణమూర్తి, ఏమయ్యా కృష్ణమూర్తి,
తలుది. ఏంటండి ఏంటి? నాకు బెడ్ కాపీ అక్కర్లేదు, పొద్దున నిద్ర లేకపోద్దని చెప్పానా?
అందుకనే ఇప్పుడు వచ్చాను. బాత్రూంలో హీటర్ రిపేర్ వచ్చిందని మీ ఆవిడ చెప్పింది, బాగు చేయడానికి వచ్చాను.
ఆ రిపేరా?
అవును, కింద బాత్రూంలో.
ఏ బాత్రూంలో? కింద బాత్రూంలోనా? అయితే అక్కర్లేదు, పైన బాత్రూంలో అయితే ఓకే.
పైన బాత్రూంలో అయితే పైన బాత్రూంలో అయితే ఓకేనా, కింద బాత్రూంలో అయితే నాట్ ఓకేనా? కృష్ణమూర్తి, నీ శీలాన్ని శంకించవలసి వస్తుందయా?
శంకించు, ఆ శంకించేదేదో బజార్లోకి వెళ్ళి శంకించు.
అదే లాభం లేదు, బాత్రూంలో ఎవరున్నారో చూడాల్సిందే.
ఆగో ఆగో ఆగో.
లాభం లేదు, నేను చూసి తీరాల్సిందే.